విపరీతమైన ధన ఆకర్షణ కోసం మీరు చేయవలసింది ఏంటంటే వంద వంద పర్సెంట్ కాదు రెండు వందల పర్సెంట్ గ్యారంటీ చెబుతున్నాను. ఈ యొక్క ప్రయోగం ఎవరైతే చేస్తారో విపరీతమైన ధనం అనేది మీ ఇంట్లోకి రావడం జరిగింది అనమాట. మరి ద్వారాలు తెరుచుకోండి. మీరు ఏం చేయాలంటే ఒక స్పూను పసుపు తీసుకోండి. అదేవిధంగా దాల్ చక్కెర ఉంటుంది. దాల్ చక్కెర అంటే బిర్యానీ వేస్తాం చెక్క, దాన్ని మెత్తగా పొడి తయారు చేయండి. అది ఒక స్పూను, ఇది ఒక స్పూన్, రెండింటిని కలిపి మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి మీ వంట రూమ్లో ఎక్కడైతే ఈ గ్యాస్ పొయ్యి పెట్టుంటారో ఆ గ్యాస్ పొయ్యికి నాలుగు పక్కల కొద్ది అక్కడ కొద్ది అక్కడ నాలుగు పక్కల వేయండి. నాలుగు కోణాలు వేసేసి నైట్ పూట చేయాలన్నమాట. నైట్ పూట వేసేసి ఉదయాన్నే మీరు లేచి ఏం చేస్తారంటే చక్కగా ఆ గ్యాస్ పొయ్యి పక్కన పెట్టేసి ఒక ఒక గుడ్డ తీసుకుని దాన్ని మొత్తం క్లీన్ చేసేసి చేసేసి అప్పుడు అక్కడ మళ్ళీ గ్యాస్ పొయ్యి పెట్టేసి మీరు వంట చేయండి. ఈ విధంగా మీరు ప్రతిరోజు చేస్తున్నట్లయితే విపరీతమైన ధన ఆకర్షణ అనేది రావడం జరిగింది అనమాట. మామూలుగా కాదు. మీకు కావాలంటే మీరు ప్రయత్నించి చూడండి. వందకు వంద పర్సెంట్ కాదు రెండు వందల పర్సెంట్ గ్యారంటీ చూస్తున్నాను. ఈ విధంగా ప్రతిరోజు చేసి చూడండి. మీ జీవితం అనేది మీ చేతిలోనే ఉంటుంది అన్నమాట.